Hero Allu Arjun కాసేపట్లో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లనున్నారు. బెయిల్ షరతుల్లో భాగంగా ఆయన పోలీసుల ముందు హాజరు కానున్నారు. సంధ్యా థియేటర్ ఘటనలో మూడు రోజుల క్రితం నాంపల్లి కోర్టుకు అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ కోసం వెళ్లారు. అక్కడ బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. ఈ సమయంలో పలు షరతులను విధించింది. కేసు గురించి ఎవరితోనూ మాట్లాడవద్దని, సాక్షులను ప్రభావితం చేయవద్దని ఆదేశించింది. వీటితో పాటు రెండు నెలల పాటు ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీసుల ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని స్పష్టం చేసింది కోర్టు. డిసెంబర్ నాలుగున పుష్ప బెనిఫిట్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట్లో ఓ మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ఘటనలోనే అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. మోర్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ రవి ఉన్నారు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర లైవ్లో. రవి, కాసేపట్లో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు అల్లు అర్జున్ వెళ్లనున్నట్టు సమాచారం. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? బయలుదేరారా?
రఫీ, జూబ్లీహిల్స్ లోని తన ఇంటి నుంచి అల్లు అర్జున్ కొద్దిసేపటి క్రితమే స్టార్ట్ అయ్యారు. కాసేపట్లో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు కూడా రాబోతున్నారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో ఒకరు మృతి చెందినటువంటి ఘటనలో నిందితుడిగా ఉన్నాడు అల్లు అర్జున్. తను రెగ్యులర్ బెయిల్ కోసం నాంపల్లి కోర్టులో దాఖలు చేసుకున్నాడు పిటిషన్. నాంపల్లి కోర్టు ఇప్పటికే రెగ్యులర్ బెయిల్ ను కూడా అల్లు అర్జున్ కు మంజూరు చేసింది. అయితే కోర్టు కొన్ని షరతులు విధించి షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసింది. ఇచ్చినటువంటి షరతుల్లో ఎవరిని సాక్షుల్ని ప్రభావితం చేయకూడదు, చిక్కడపల్లి పోలీసులు ఎప్పుడు విచారణకు పిలిపించినా పిలిచినా కూడా విచారణకు అటెండ్ అవ్వాలి అని చెప్పారు. రెండు నెలల పాటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు ప్రతి ఆదివారం వచ్చి వెళ్ళాలి అని చెప్పి కూడా కోర్టు కొన్ని షరతులు విధించింది. ఆ షరతుల్లోని భాగంగానే ఈ రోజు ఆదివారం అల్లు అర్జున్ కాసేపట్లో చిక్కడపల్లి పోలీసులు ఎదుట హాజరవనున్నారు. ఇక్కడికి వచ్చి తను సంతకం చేసిన తర్వాత వెళ్ళనున్నారు. సో అల్లు అర్జున్ ఇప్పటికే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి కూడా కొన్ని రోజుల క్రితం విచారణకు అటెండ్ అయ్యారు. దాదాపు నాలుగు గంటల పాటు తనను విచారించారు చిక్కడపల్లి పోలీసులు. ఆ రోజు సంధ్యా థియేటర్ ఘటన వద్ద అసలు ఏం జరిగింది, తను ఎప్పుడు స్టార్ట్ అయ్యారు, ఆ రోజు తొక్కిసలాట జరిగినటువంటి క్రమంలో తాను థియేటర్ లోపల ఉన్నప్పుడు బయట ఏం జరిగింది, ఒకరి మృతికి ఏ విధంగా తను కారణమవుతాడు అనే దానిపైన కూడా అల్లు అర్జున్ ఇప్పటికే ప్రశ్నించారు. నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా అల్లు అర్జున్ ను విచారించి స్టేట్మెంట్ ను కూడా రికార్డ్ చేశారు. అయితే ఆ తొక్కిసలాట జరిగినటువంటి ఘటనలో రేవతి చనిపోవడానికి తను ఏమాత్రం నేరుగా కారణం కాదు అని చెప్పి అల్లు అర్జున్ తరఫున న్యాయవాదులు కూడా హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. అక్కడ వాదనలు కూడా జరిగాయి. సో నాంపల్లి కోర్టు రెగ్యులర్ బెయిల్ ను కూడా మంజూరు చేసింది. ఆ రెగ్యులర్ బెయిల్ ఇచ్చినటువంటి షరతుల్లో భాగంగానే అల్లు అర్జున్ కాసేపట్లో పిఎస్ కు రాబోతున్నారు. సో ప్రతి సండే కూడా అటెండ్ అవ్వాలి అని చెప్పి కూడా కోర్టు సూచించింది రెండు నెలల పాటు. సో అందులో భాగంగానే తను అటెండ్ అవుతారు. సో ఇక్కడికి అటెండ్ అయిన తర్వాత కేవలం సంతకం తీసుకొని పంపిస్తారా, లేకపోతే చిక్కడపల్లి పోలీసులు ఇంకేమైనా అక్కడ ఉన్నటువంటి ఇప్పటికే కండిషన్స్ గురించి మళ్ళీ చెప్పే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీలో కూడా క్లియర్ గా ఉన్నాయి, ఎక్కడికి దేశం విడిచి వెళ్ళకూడదని, అదేవిధంగా సాక్షులు ఎవరిని ప్రభావితం చేయకూడదని, చిక్కడపల్లి పోలీసులు ఎప్పుడు విచారణకు పిలిపించినా కూడా ఖచ్చితంగా విచారణకు అటెండ్ అవ్వాలి అని కూడా చెప్పారు. కాబట్టి సో ఈ రోజు అందులో భాగంగానే అటెండ్ అవబోతున్నారు. అల్లు అర్జున్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది. చాలా మంది అభిమానులు కూడా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందులోనూ సండే నియర్ బై చాలా కోచింగ్ సెంటర్లు ఉంటాయి. అల్లు అర్జున్ కు పెద్ద ఎత్తున అభిమానులు కూడా లాస్ట్ టైం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు వచ్చినప్పుడు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నారు. కాబట్టి ఈసారి భారీ ఎత్తున బందోబస్తును ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు వచ్చేటటువంటి రోడ్స్ అన్ని కూడా చూస్తే దాదాపు మూడు అంచెల్లో భద్రతను ఏర్పాటు చేశారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఏరియాలో ఆర్టీసీ ఎక్స్ రోడ్ నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వైపు రూట్ లో ఏదైతే వస్తామో అక్కడి నుంచే బారికేడ్స్ ఏర్పాటు చేశారు. ఈవెన్ మెయిన్ రోడ్ నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వచ్చే వీధుల్లోకి రాకుండా బారికేడ్స్ నుంచారు. పిఎస్ కు సమీపంలో కూడా మరొక బారికేడ్ నుంచారు. పిఎస్ ముందు కూడా బారికేడ్స్ నుంచి భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఈవెన్ రోప్ పార్టీస్ ను కూడా ఏర్పాటు చేశారు. ఈరోజు సండే కావడం, అల్లు అర్జున్ ఖచ్చితంగా ఈరోజు చిక్కడపల్లి పిఎస్ కు వస్తారు అనేటటువంటి ముందస్తు సమాచారం కూడా ఉండడంతో పెద్ద ఎత్తున అభిమానులు కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంటుంది అనే ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగానే పోలీసులు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గట్టి బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. ఈవెన్ ఈ కాలనీలో ఉండే వాళ్ళని మినహా ఎలాంటి వెహికల్స్ కానీ ఎవరిని ప్రైవేట్ వ్యక్తుల్ని కూడా ఇటువైపుగా అనుమతించట్లేదు, అభిమానులను కూడా అనుమతించట్లేదు. సో కాసేపట్లో తను ఇక్కడికి అటెండ్ అయిన తర్వాత వచ్చి సంతకం చేసి వెళ్ళిపోతారా, లేకపోతే కాసేపు చిక్కడపల్లి పోలీసులు ఏదైనా తనను క్వశ్చన్ చేసే అవకాశం ఉందా అనేది అయితే చూడాలి. ఇప్పటికే తనను విచారణకు పూర్తిగా సహకరించాడు. గతంలో విచారణకు అటెండ్ అయినటువంటి టైంలో కూడా ఆ రోజు తొక్కిసలాటలో ఏం జరిగింది అనే దానిపైన ఒక పది నిమిషాల నిడివి ఉన్నటువంటి వీడియోను కూడా పోలీసులు తయారు చేసి ఉంచారు. ఆ వీడియోను అల్లు అర్జున్ ను ముందుంచి మరీ విచారించారు. సో తను ముందుగా తనకి ఎలాంటి నేరుగా తను ప్రమేయం లేదు తొక్కిసలాట ఘటనకు అని చెప్పాడు. కానీ ఎప్పుడైతే అల్లు అర్జున్ వస్తున్నటువంటి టైంలో బౌన్సర్లు చేసినటువంటి రాద్ధాంతం కానీ బౌన్సర్లు చేసినటువంటి తో తోపులాట తొక్కిసలాట ఇదంతా నేరుగా వీడియోల ద్వారా చూపించారు. కాబట్టి అల్లు అర్జున్ తను ఆ రోజు క్వశ్చన్ చేసినటువంటి టైంలో కామ్గా ఉండిపోయాడు. సో అప్పుడు విచారణకు పూర్తిగా సహకరించాడు. ఫర్దర్ గా పోలీసులు ఇంకేదైనా క్వశ్చన్స్ రైజ్ చేసినా లేకపోతే ఇంకేదైనా విచారణకు సహకరించాలని చెప్పినా కూడా తనను విచారించే అవకాశం కూడా ఉంది. మరోవైపు ఈ రోజు అల్లు అర్జున్ ఇంటికి ఈ రోజు రామ్ గోపాల్పేట పోలీసులు కూడా చేరుకున్నారు. రామ్ గోపాల్పేట పోలీసులు అల్లు అర్జున్ కు నోటీసులు కూడా ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అల్లు అర్జున్ తన టీంతో కలిసి ఆ రోజు సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేవతి కొడుకు కూడా గాయపడ్డాడు. ఇప్పటికే కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. తనను పరామర్శించేందుకు అల్లు అర్జున్ కూడా వెళ్తాడన్న ముందస్తు సమాచారం పోలీసులకు అందడంతో హాస్పిటల్కు వెళ్ళకూడదు, కిమ్స్ హాస్పిటల్కు అల్లు అర్జున్ అని చెప్పి, అక్కడ ఒకవేళ వెళ్ళినా కూడా ఇంకేదైనా అక్కడ ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటే దానికి పూర్తి బాధ్యత అల్లు అర్జునే వహించాలి అని కూడా నోటీసులో పేర్కొన్నారు. ఆ నోటీస్ కాపీని అల్లు అర్జున్కి ఇచ్చేందుకు రామ్ గోపాల్పేట పోలీసులు వెళ్ళినటువంటి టైంలో అల్లు అర్జున్ ఇంకా నిద్ర లేలేదు అని తన టీం చెప్పడంతో అక్కడే ఉన్నటువంటి తన మేనేజర్కు నోటీసులు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. Rafi.
Right, thanks for updates Ravi.